Hi hello guys, welcome to our channel. Friends, మేము ఈరోజు వచ్చేసి hydకి వెళ్దామని వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మేము కాజీపేట్ స్టేషన్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ట్రైన్ తొందర తొందరగా ట్రైన్ అయితే వచ్చేస్తుందని మేమైతే తొందర తొందరగా ఉరుకుతున్నాము. మేము ఫస్ట్ టైం అండి వెళ్ళడము. నాకైతే చాలా అంటే చాలా ఆతృతగా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్దామా ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అయితే నాకైతే ఉంది. ఇక్కడ వచ్చేసి మేమైతే ఫస్ట్ వెళ్తున్నాము, ఆటో దిగి వెళ్తున్నాము. మా ఆయన వాళ్ళు వచ్చేసి టికెట్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి వీళ్ళైతే.
హైదరాబాద్కి వెళ్తున్నావా? ఎందుకు? మా ఆంటీ వాళ్ళ. అవునా, మీ ఆంటీ వాళ్ళ ఇంటికా? చూడండి, ఇగో మా అక్క అండి, పెద్ద అక్క, మీకు అందరికీ తెలుసు కదా. కానీ హాయ్ చెప్పు బేటి. Hi hi. Okay, train ఎక్కగానే మళ్ళీ వీడియో తీస్తామండి. వెనక
మా అక్క వాళ్ళు మేమందరం కలిసి అయితే వెళ్తున్నాము hydకి. తొందర తొందరగా ట్రైన్ వస్తుంది, ట్రైన్ వస్తుంది, ఉరకండి ఉరకండి అని చెప్తే మేమైతే ఉరుకుతున్నాము. మా అన్నయ్య వాళ్ళు, మా బావ వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళేమో ముందు ఉరుకుతున్నారు, మేమైతే వెనక ఉరుకుతున్నాం. చూడండి వీళ్ళందరూ ఎలా ఉరుకుతున్నారో, ట్రైన్ ఎక్కడ మిస్ అవుతుందో అని అయితే మేమైతే ఉరికి అయితే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. దగ్గరలో ఉరుకుతా అంటే అసలు మెట్లు ఎక్క బుద్ధి అయితేనే లేదండి తెలుసా. అలా బాగా నాకైతే అసలు మస్తు అయింది. ఫ్యామిలీతో అలా బయటికి వెళ్తే ఆ థ్రిల్లే వేరే కదండి. నాకైతే ఫైనల్గా మేము ఇక్కడ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర దిగి ముందుకైతే వచ్చాము. మేము ఎప్పటి నుంచో ఎప్పుడు వెళ్ళినా ఎవరైనా హైదరాబాద్ నుంచి వచ్చిన, హైదరాబాద్ నుండి వచ్చినా, మా ఆయన వెళ్ళినా కూడా అక్కడ ఆల్ఫా బేకరీ ఉంటుంది కదండి, ఆల్ఫా బేకరీ నుంచి దిల్పాసం అయితే ఖచ్చితంగా తీసుకొస్తాడు మా ఆయన, అక్కడ నుండి తీసుకొస్తాడు. అలాగనే మాకు అందరికీ ఫేమస్ అన్నట్టు అక్కడ నుండి అది తింటే. అలానే అంత దూరం వచ్చాక మేము అందరం అది ఆల్ఫా బేకరీ చూడకుండా ఉంటామా, ఒకసారి చూపి లోపలికి వెళ్దామని అయితే మేమైతే లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయ్యి ఏమేమి తిందామా ఏమా అని నాకు అన్నీ కొనాలనిపించింది. నేను వచ్చేసి క్రీమ్ రోల్ తీసుకున్నాను. మా తమ్ముడు, మా అక్క కూతురు పాప కూడా క్రీమ్ రోలే తీసుకుంది. మా సోన్ వచ్చేసి సెంటర్ కేక్ అంట, అది తీసుకున్నాడు. చాలా బాగుంది అది కూడా. అందులో వచ్చేసి సాస్, ఎప్పటి నుండో ఊరికే సాస్ తింటా మమ్మీ సాస్ తింటా అంటాడు కదా, ఇది ఫస్ట్ టైం తిన్నాడు అతను కూడా. అంటే ఎప్పుడు తింటాడులే కానీ అంతగానం ఇంట్రెస్ట్ చూపియం తినడం. అది సాస్ అంటే మా ఆయనకు నచ్చదు, సాస్ పెట్టుకొనివ్వడు మేము ఎక్కడికి వెళ్ళినా. క్రీమ్ రోల్ వచ్చేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మేమైతే ఫుల్గా తిన్నాము. అందరం ఒకరోజు ఇంత దూరం వచ్చాక తినకుండా ఉంటామా అని మేమైతే తిన్నాము. మా ఆయన వచ్చేసి వాళ్ళు కూడా ఏదో ఒకటి తీసుకున్నారు, వాళ్ళకు నచ్చినాయి. మా బావ వచ్చేసి ఎగ్గు పప్పు, మా పెద్దక్క కూడా ఎగ్గు పప్పు తీసుకున్నది. ఎవరి ఇష్టం వాళ్ళకి కదా. అంటే అందులో ఉంది వాయిస్ ఓవర్, కాకపోతే అది బాగా రీసౌండ్ వస్తుందండి. ఆ రీసౌండ్ బాగా డిస్టర్బెన్స్ బాగా అవుతుంది. అందుకనే ఇక మళ్ళీ ఒక వీడియో పెడదామని రికార్డ్ పెడదామని పెడుతున్నాను. మా అక్క వచ్చేసి ఎగ్ పఫ్ తీసుకుందని చెప్పాను కదా. నా తినడం కంప్లీట్ అయ్యాక మా అక్కదైతే టేస్ట్ చూస్తున్నాను. ఎగ్ పఫ్ చాలా అంటే చాలా బాగుంది. మా కన్నయ్య తినుకుంటా చూడండి, హాయ్ అని చెప్తున్నాడు మీ అందరికీ. ఒకసారి హాయ్ అని చెప్పండి మా కన్నయ్యకు, మీరందరూ కామెంట్ చేయండి. ఫైనల్గా బయటికి అయితే వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో అల్ఫా బేకరీ. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే అలాగే మేము వచ్చేసాం కదా, అక్కడ నుండి దిల్పాసం కూడా తీసుకొచ్చాము మా అత్త కూతురు కోసము. ఇక్కడ వచ్చాక మార్నింగ్ లేవగానే దోశ తిన్నాము, టిఫిన్ తీసేసాము.
జొన్న రొట్టెలు మా అక్క చేస్తుంది. ఫస్ట్ ఏమో వేడి నీళ్ళు, ఇగో కొద్దిసేపు అలా మరగనివ్వాలి. వేడి నీళ్ళు వేడి కాగానే కొంచెం ఇలా ఇగో ఇందులో అయితే పిండి కలపాలన్నట్టు ఇలా పిండి బాగా కలుపుతుంది. నేనైతే అలా చేయను, నేను డైరెక్ట్ వాటర్ వేడి నీళ్ళు కాగానే ఇందులో పోసేస్తాను అన్నట్టు పిండిలోకి. మా అక్క ఏమో ఇగో వెరైటీగా ఇలా చేస్తుంది, ఎవరు చేసే రకంలో వాళ్ళు చేస్తారు అన్నట్టు. మా రొట్టె పెంక చూడండి ఎంత పెద్దగా ఎంత వెడల్పుగా ఉందో. ఇగో వేడి నీళ్ళు అయితే ఇందులోకి అయితే పోసేసింది. ఇలా పోసి బాగా కొద్దిసేపు బాగా మిక్సీ చేయాలన్నట్టు మంచిగా మెత్తగా కలుపుకోవాలి. పిండి ఎలా అంటే మెత్తగా ఎలా మంచిగా ఉంటేనే మంచిగా రొట్టె వస్తుంది అన్నట్టు చేయడము. అంతేనా అక్క? చెప్పు ఎలానో చెప్పరాదు ఫ్రెండ్స్కి, నీకు ఎక్కువ తెలుసు కదా, నువ్వు బాగా చేస్తావు కదా రొట్టెలు.
అంతే. మెత్తగా కలుపుకుంటే పిండి రొట్టె మంచి మెత్తగా వస్తుంది.
అవును, మెత్తగా ఉంటే ఎన్ని రొట్టెలైనా తినగలుగుతాం మనము. ఇంకా మేమైనా లేడీస్ అయినా కొంచెం ఒక 2-3 రొట్టెలు రెండు అలా తింటారు, కానీ బాయ్స్ అయితే ఒక 5, 6, ఒక్కొక్కరు అయితే 10 కూడా తింటారంట రొట్టెలు. ఎంత తింటే అంత బలం ఉంటుంది అన్నట్టు. ఈ రొట్టెలు అయితే మాకు జొన్న రొట్టెలు చాలా బలంగా ఉంటారు.
ఇక్కడ వచ్చేసి పిండి కలపడం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ కాగానే మా అక్క అయితే కింద కూర్చొని పిండి కలుపుతుంది అన్నట్టు. నేనైతే రొట్టెలు చేద్దామని రొట్టెలు చేస్తున్నాను. ఇద్దరం కలిసి అక్కడ చేయలేము కదా నిలబడి, అందుకనే హెల్ప్ చేద్దాం. మా అక్క ఒక్కతే నిలబడి ఎంతసేపు అని చేస్తుందని నేను చేస్తా అక్క రొట్టె, నువ్వు పిండి కలుపు అని చెప్పి నేను మా అక్క అయితే పిండి కలిపి నాకు ఇస్తుంది. నేనైతే చేస్తున్నాను. మా ఎస్టీ దాంట్లో, మా బంజారా వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్క ఆడపిల్లకి రొట్టె చేయడం కంపల్సరీ వచ్చండి. ఇక రొట్టె చేయడం రాకపోతే నేర్చుకుంటారు, ఎందుకంటే రోజు డైలీ రొట్టెలు తింటారు కదా, కాబట్టి కంపల్సరీగా రొట్టె చేయడం నేర్చుకోవాలి. మనకు రాకుండా కూడా నేర్చుకోవాలి. అది మాత్రం ఫస్ట్ నేర్చుకోవాల్సింది అదే పని. ఎందుకంటే మా ఇప్పుడు పెళ్ళి చేస్తారు కదా, పెళ్ళి చేశాక అత్త వాళ్ళు అంటారు అన్నట్టు, ఎందుకు మీ అమ్మ నేర్పించలేదా నీకు రొట్టె చేయడం రాదా అలా అని చెప్తారు అన్నట్టు. కాబట్టి ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు వచ్చారు. మా తమ్ముడు మేము వచ్చామని ఇక్కడికైతే వచ్చేసాడు. వస్తా అంటే వచ్చినప్పుడు మ్యాంగోస్ జామకాయ తీసుకొని వచ్చారంటూ అవి మ్యాంగోస్ కట్ చేసి అందరికైతే ఇస్తున్నాడు మా తమ్ముడు. మా తమ్ముడు అంత ప్రేమగా తీసుకొచ్చి కట్ చేసి ఇస్తే మేము తినకుండా ఉంటామా? అందుకే ఇగో తింటున్నాము మామిడికాయలు. చాలా బాగుంది. ఇప్పుడు సీజన్ కూడా వెళ్ళిపోయింది కానీ తింటే బాగుంటుంది కదా, తిందామని తిన్నాము. మా అక్క తినవను అని అంటే మా అక్క కూడా తింటా అని తింటుంది అన్నట్టు. మా తమ్ముడు తీసుకొచ్చాడు అక్కడికి మా దగ్గరికి. చాలా అంటే చాలా ఇష్టము మ్యాంగోస్ని. ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా చూడండి. అగో మా జొన్న రొట్టెలు చూడండి ఎంత బాగుంటాయో. ఒక్క రెండు రొట్టెలు తింటే చాలండి, కడుపు నిండుతుంది. అయినా కూడా ఒక్కొక్కరు తినేవాళ్ళు తింటారు. ఒక 5 రొట్టె, 6 రొట్టె, 10 రొట్టెలు కూడా తినే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ వచ్చేసి రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయింది చేయడం. రొట్టె చేయడం అయితే కంప్లీట్ అయింది కదా. చూడండి ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉంది రొట్టె. ఒకటి రొట్టె తినే బదులు ఒక 5 రొట్టెలు తింటారు తెలుసా, అలా ఉంది ఆ రొట్టె. ఇక మా అక్క అంటుంది నాకు ఎందుకు నవ్వినా అంటే, మా అక్క ఏమంటుంది, ఆ రొట్టెని మొత్తం అలా చూపించి ఖరాబ్ చేస్తున్నావు కదా, ఆ రొట్టె నువ్వే తినాలి అంటే, సరేలే అక్క నేనే తింటాను ఆ రొట్టె. అగో చూడండి ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉంది. చాలా అంటే చాలా. చిన్న పిల్లలు అయితే నేను రొట్టెలు చేసిన ప్రతిసారి మా సోనుకు మా కన్నయ్యకేమో సమోసా లెక్క చేస్తానండి. సమోసా లెక్క చేసి ఇచ్చేస్తే వాళ్ళు ఒకటొకటి రొట్టె కంపల్సరీ తినేస్తారు. మా కన్నయ్య ఒక రొట్టె తింటాడు. సూపర్ అంటే సూపర్ బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వేడి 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 రొట్టెకి పచ్చడి కూడా బాగుంటుంది. మళ్ళీ ఫిష్ కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ కాంబినేషన్, సూపర్ బాగుంటుంది. నేను వచ్చేసి ఇక మా వాళ్ళు వచ్చేసారు అన్నట్టు, మా అన్నయ్య వాళ్ళు చికెన్ ఫిష్ తీసుకొచ్చారు. చికెన్ నేను అక్క, నేను వచ్చేసి నేను చికెన్ వండుతాక నువ్వు ఫిష్ కర్రీ వండంటే, సరేలే నువ్వు చికెన్ కర్రీ వండు అని అంటే, నేనైతే చికెన్ కర్రీ కోసం అని కావాల్సిన టమాటా, మిర్చి, పుదీనా, కొత్తిమీర ఐటమ్స్ అన్నీ కట్ చేసేసాను అన్నట్టు. మా తమ్ముడు అయితే చూడండి ఫిష్ కడుక్కొచ్చిండు. ఎంత ఫ్రెష్గా అంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి ఫిష్. అలాగే కొంచెం నాకైతే ఎంత పల్లెటూరులో ఉన్నట్టు అంతగానం ఇక్కడ ఉండవు కదండి సిటీలో ఫిష్. ఇంటికాడ అయితే మా పల్లెటూరులో అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి ఫిష్. అప్పుడే అప్పుడే అంటే అక్కడ చెరువులోనే పట్టి ఇస్తారు. ఆ టేస్ట్ ఈ టేస్ట్ కొంచెం చేంజే ఉంటుందండి. మళ్ళీ చికెన్ సరిపోదు, ఎలాగో అది సరిపోదు కదా అని చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ వండుదామని చికెన్ అయితే నేను వండుతున్నాను. మా అక్క ఏమో పక్కన వచ్చేసి ఫిష్ది శనగలు ఉంటుంది కదండి, శనగలు అగో ఎగ్, ఆ ఎగ్గునైతే ఇగో ఇలా బాగా ఫ్రై చేస్తుంది అన్నట్టు. మంచిగా చేస్తుంది మా అక్క. ఫిష్ కర్రీ వండుతుంది బాగా, ఫిష్ ఫ్రై చేస్తుంది. నేను వచ్చేసి ఇగో చికెన్ కోసం అని ఆనియన్స్, మిర్చి అందులోకి వేసి బాగా ఫ్రై అవ్వనిచ్చాను. తర్వాత వచ్చేసి అందులోకి చికెన్ అయితే మా అక్క వేసేసింది. నేను వేయను నువ్వే వేయి అంటే సరేలే అని ఇక మా అక్కనే వేసింది. నేను వండుతున్నా అంటే వండుతున్నా అన్నట్టే కానీ మొత్తం అయితే మా అక్కనే వేస్తుంది. వండడం కంప్లీట్ అయ్యాక ఏముంటుంది, తినడమే ఉంటుంది కదా. మేమైతే అందరం కూర్చొని కలిసిమెలిసిగా చాలా బాగా తిన్నాము. తిన్నాక మేము ఎక్కడికెక్కడికి వెళ్ళామో, ఏమేమి చూసామో అన్నీ నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. Please like, share and subscribe. Skip చేయకుండా చూడండి వీడియో ప్లీజ్.